హైడ్రా కూల్చివేతలతో పేదలు ఆందోళన చెందుతున్నారని, ఇళ్ల కూల్చివేతలపై మరోసారి ప్రభుత్వం పునరాలోచించాలని మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ సూచించారు. మూసీ సుందరీకరణలో భాగంగా ఇల్లు కోల్పోతున్న బాధితులు ఇవాళ ఈటల రాజేందర్ను కలిశారు.
నా ప్రజల యొక్క మంచి కోసం వచ్చిన, మా ప్రజల కాళ్ళు ముళ్ళుగితే పళ్ళు పీకేటువంటి కల్చర్ ఉన్నాడు కాబట్టి ఆ మాట చెప్పినాను కాబట్టి వచ్చిన.
ఏళ్ల తరబడి ఉంటున్న తమ నిర్మాణాలను కూల్చొద్దని ఎంపీకి విన్నవించుకున్నారు.
నేను మీ సపోర్ట్ అడగలే, మీ సపోర్ట్ అడగలే.
తమ విజ్ఞప్తులను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని వేడుకున్నారు.
నేను ఉత్తర రాలకృష్ణ గారు, మీకు తెలియదు, మీ దానకిషోర్ గారితో నిన్న సంపూర్ణంగా మాట్లాడిన తర్వాత నేను ఇక్కడ వచ్చిన, అది గుర్తుపెట్టు.
ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ పేదల కన్నీళ్లు ప్రభుత్వానికి మంచిది కాదన్నారు. మూసీ సుందరీకరణ పేరిట పేదల ఇళ్లపై రాష్ట్ర ప్రభుత్వం విరుచుకుపడడం అన్యాయమన్నారు. దశాబ్దాలుగా ఉంటున్న వారిని నిరాశ్రయులుగా మార్చవద్దని రాష్ట్ర ప్రభుత్వానికి సూచించారు.
మొత్తం మా చైతన్యపూరి కాలనీ కానీ కొత్తపేట కాలనీ కానీ రెండింటిని కాలనీ ఇవన్నీ 2 కోట్లు, 5 కోట్లు, 10 కోట్ల విలువైన బిల్డింగ్లు, ఇవన్నీ బిల్డింగ్లు, అపార్ట్మెంట్స్, ఇవన్నీ లేఅవుట్లు. ఇవన్నీ ఎప్పుడో బిల్డర్లు లేఅవుట్లు చేస్తే ఇల్లు కట్టుకున్నారు, బిల్డర్లు అపార్ట్మెంట్స్ కడితే కొనుక్కున్నాయి. ఇవేం డబుల్ బెడ్రూమ్లు కాదు, ఫ్రీగా వచ్చినాయి కాదు. అందరు ఇక్కడ ఏదో చైతన్యపూరి అంటే ఒక గొప్ప కాలనీగా భావిస్తాం మేము. చిన్నప్పుడు చైతన్యపూరి అంటే దీనికి ఒక మంచి పేరుండే. మీరు ఇక్కడ కూడా ఏమో మార్కింగ్ చేస్తాను, ఇది బఫర్ జోన్ అని మార్కింగ్ చేస్తాను ఇక్కడ, లేకపోతే ఎఫ్టీఎల్ మార్కింగ్ చేస్తున్నా అని చెప్తే నేను వస్తున్నా అని చెప్పిన. నేను వస్తున్నా అని తెలిసిన తర్వాత కూడా ఇవాళ వందల మంది పోలీసులు, ఒక 8 డీసీఎంల పోలీసులు అధికారులు పట్టుకొని వచ్చింది ఇక్కడ. ఏందట వాళ్ళకు అంటే మేము అట చూస్తారట, 45 రోజులుగా చూస్తున్నా, మొత్తం హైదరాబాద్ నగరంలో చెర్ల పక్క పొంటి బాజాప్తా పట్టా భూములలో ఇండ్లున్న వాళ్ళు కానీ, చెర్ల పక్క పొంటి ప్రభుత్వాలే ఆనాడు పట్టాలు ఇచ్చి కాలనీలు కట్టుకునే కానీ ఎవ్వరు కూడా నిద్రపోతలేరు.